నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
రే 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 పేటిఎం, మీకు ఈ విషయం తెలుసా? జగనన్న సిగ్గు లజ్జ లేదన్నాడ్రా.
అంత మాట అన్నాడా? ఆంధ్రాకి ఒక్క కంపెనీ కూడా తేకపోయినా సపోర్ట్ చేసాం, ఆ మాత్రం దానికి సిగ్గులత లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
రాజధాని లేకపోయినా, పోలవరం లేకపోయినా అన్ని మన జగనన్నే అనుకున్నాం. అయినంత మాత్రాన సిగ్గు లజ్జ లేదా మాకు?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
కల్తీ మద్యంలో మూడు వేల ఐదు వందల కోట్లు కొట్టేసినా సపోర్ట్ చేసాం, అంత మాత్రాన సిగ్గు లజ్జ లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
చేపలు, రొయ్యలు, అప్పడాలు, బొబ్బట్లు, పచ్చళ్ళు ఇవన్నీ అమ్ముకోవడానికి సపోర్ట్ చేసాం, అందుకని మాకు సిగ్గులత లేదంటాడా?
దందాలు, స్కామ్లు, మైనింగ్లు, మర్డర్లు, రేపులు, అవినీతికి అన్నిటికీ సపోర్ట్ చేశాం. అయితే మాకు సిగ్గు లజ్జ లేదంటాడా?
నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు.
తిరుపతి లడ్డు కల్తీ చేసినా సపోర్ట్ చేసాం, మాకు సిగ్గు లజ్జ లేదంటాడా?
ఎహె, ఆపండి. అన్నది మన పేటిఎం వాళ్ళని కాదురా, ఆ టీడీపీ వాళ్ళని అన్నాడ్రా.
వాళ్ళకైతే నిజంగానే లేదు, మాకుంది.
<laughs> వాళ్ళకైతే నిజంగా లేదు.
మీకు అసలు సిగ్గు ఉండదా?